దుర్మార్గుడైన Puranjaya యుద్ధానికి సిద్ధమయ్యాడు. కానీ పాపం చేసిన వాడు యుద్ధంలో గెలవగలడా? అత్రిముని చెప్పిన ఆ ఘోర యుద్ధం ఎలా జరిగింది? ఈ కథకు సంబంధించిన ముందు భాగం ఇంకా చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. పురంజయుని చూసిన శత్రురాజులంతా ఆగ్రహంతో ఊగిపోయారు. వాళ్ళంతా వివిధ రకాల ఆయుధాలతో ఒక్కసారిగా దాడి చేశారు. రణరంగంలో పరిస్థితి చాలా బీభత్సంగా మారింది. మెడలు తెగబడ సైనికులు, కాళ్ళు విరిగిన కళేబాలు, తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు, ఎటు చూసినా రక్తపుటేరులే, మృతదేహాలే. ఆకాశం విమానంలోంచి చూస్తున్న విద్యాధారులు సైతం ఇంతటి భయంకరమైన యుద్ధాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా పరాక్రమశాలి అయిన కంబోజరాజు రథంపై దూసుకువచ్చి పురంజయుని ఎదుర్కొన్నాడు. బాణవర్షం కురిపించి ముందుగా పురంజయుని చాత్రదండాన్ని, రాజచిహ్నాన్ని నేలకూల్చాడు. ఉత్సాహంతో పురంజయుడిపై బాణాలు గుప్పించి అతడి బాహువులు తీవ్రంగా గాయం చేశాడు. పురంజయుడి రథస్వాలు నాశనం చేశాడు. పురంజయుడు తనపై వేసిన బాణాలను కంబోజుడు ఒడుపుగా తీసి, నీ బాణాలు నీకే ఇస్తున్నా, తీసుకో అంటూ తిరిగి పురంజయుడిపై ప్రయోగించాడు. చూసిన వారందరికీ భయం కలిగించేలా ఆ యుద్ధం జరిగింది. సాయంకాలం సూర్యాస్తమయం అయ్యే సమయానికి Puranjaya తన బలాన్ని కోల్పోయి పూర్తిగా ఓడిపోయి ప్రాణాలతో కోటకు చేరుకున్నాడు. శత్రువులతో నిండిన తన పట్నాన్ని, తన పరాజయాన్ని చూసిన Puranjaya అపారమైన బాధలో మునిగిపోయాడు. ఆ సమయంలో అతడి పురోహితుడైన సుశీలుడు రాజు దగ్గరకు వచ్చాడు. ఆయన రాజుతో చెప్పిన మాటలు బతికి ఉన్న ప్రతి ఒక్కరికి ఒక గొప్ప సందేశం. సుశీలుడు, రాజా, నీ పట్నాన్ని కాపాడుకోవాలన్నా, శత్రు సైన్యాన్ని సంహరించాలన్నా నీకు శ్రీమన్నారాయణ సేవ తప్ప మరో మార్గం లేదు. KarthikaPurnima సకల కార్యసిద్ధిని ఇస్తుంది. కృతికా నక్షత్రంతో కూడిన ఆ పౌర్ణమి రోజున విష్ణు సేవ చేయి. అప్పుడు నీకు తప్పకుండా జయం కలుగుతుంది. పురోహితుడు ఇంకా లోతుగా వివరించాడు. రాజును ఉద్దేశించి కార్తీకంలో తప్పక చేయాల్సిన మూడు పనులను చెప్పాడు. తాత్కాల పుష్పాల పూజ. ఆ సమయంలో పుట్టిన కొత్త పూలతో విష్ణువును పూజించాలి. దీపారాధన. విష్ణు సన్నిధానంలో దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టం. నృత్యం.
కృష్ణ గోవింద అంటూ ఆలయ సన్నిధానంలో నాట్యం చేయడం చాలా మంచిది. సుశీలుడు ఇంకా ముఖ్య విషయం చెప్పారు. నీవు ఈ విధంగా చేస్తే నీకు తప్పకుండా ఒక కుమారుడు జన్మిస్తాడు. సాక్షాత్తు ఈశ్వరుడే చెప్పగా నేను విన్నాను. రాజా, నీ పూర్వీకుల ఆచారాన్ని బట్టి సత్కారాలు చేయి. ముఖ్యంగా బ్రాహ్మణ భక్తి కలిగి తప్పకుండా కార్తీక వ్రతం చేయి. భక్తుల్ని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు తప్పకుండా తన చక్రాయుధాన్ని పంపుతాడు. మరి ఇంతటి పాపాత్ముడైన Puranjaya పురోహితుడి మాట విని కార్తీక వ్రతం చేశాడా? చేస్తే అతడి శత్రువుల నుండి తన రాజ్యాన్ని ఎలా కాపాడుకోగలిగాడు? ChakraAyudham అతడికి ఎలా సాయం చేసింది? ఈ ఉత్కంఠభరితమైన కథలో తదుపరి భాగం మిస్ అవ్వద్దు. మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏ దైవనామాన్ని స్మరిస్తారో కింద కమెంట్స్లో తెలియజేయండి. లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.